జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 1008వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈ సంఖ్య కూడా బాగుంది, నామం కూడా బాగుంది. శరణ్య. స్వామిని, అమ్మని, ఈ విశ్వాన్ని శరణు కోరడం కంటే గొప్ప విషయం ఇంకోటి లేదండి. అసలు శరణాగతిలోనే ఉండే అందం, ఆనందం అంతా కూడా ఉంటుంది. నిజంగా ఎప్పుడైతే దీన్నే ప్రపత్తి అంటాం, శరణాగతి అంటాం, ఆ చెయ్యడం మనస్ఫూర్తిగా భారం ఆయన మీద వెయ్యాలి, అమ్మ మీద వెయ్యాలి కానీ ఆ వెయ్యడం తెలియాలి కానీ మళ్ళీ మధ్యలో మన సొంత పెత్తనాలు, ఇలాగా నాకు అది కావాలి, ఇలా కావాలి అంటూ మన సొంత పెత్తనాలు కాకుండా నాకేం కావాలో నువ్వే చూసుకో తల్లి అని చెప్పేటటువంటి ఒక అద్వితీయమైనటువంటి భావం శరణాగతి. అదే శరణ్య అని అనమాట. తల్లి బిడ్డలకి ఎలాగైతే ఈ సమయానికి ఆకలి అవుతుంది, పాలివ్వాలి అని ఎలాగైతే తల్లి చంటి బిడ్డ గురించి ఎలాగైతే కేర్ తీసుకుంటుందో, అలాగా ఈ జీవుడిని గురించి కూడా పరమాత్మ అమ్మ అలా కేర్ తీసుకుంటారనమాట, శ్రద్ధ తీసుకుంటారనమాట శరణాగతి చేసినట్లయితే. అదే నామం శరణ్య. ఈ నామాన్ని 11 సార్లు పలుకుదాం మనస్ఫూర్తిగా. రోజుకు ఒక్క 2 నిమిషాలు, 3 నిమిషాలండి కంప్లీట్గా నా శరణాగతి, నా భారం అంతా నీదే, మొత్తం నీ మీద వేశానమ్మా, నువ్వే చూసుకో అని ఒకసారి చక్కగా ఫీల్ అవ్వాలి ఈ నామంతో. అలా ప్రాక్టీస్ చేద్దాం. ఓం శరణ్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఈ వేదధ్వనిని విని తృప్తులమవుదాం, ధన్యులమవుదాం. జై శ్రీకృష్ణ.
శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద.
నారాయణ మహాదేవ విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన 50 మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాకాంక్షలు. ముందు ఉత్తరాషాఢ నక్షత్రం, తర్వాత చంద్రగ్రహం, తర్వాత ఆశీర్వచనం. అందరినీ కూడా పరమ పవిత్రమైన గోదావరి తీరంలో కొడమంచిలి గ్రామంలో సద్గురువులు బ్రహ్మశ్రీ మానేపల్లి రామలింగ సిద్ధార్థ గారి దంపతులచే ప్రతిష్ఠించబడిన లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి సదా కాపాడాలని ఆకాంక్షిస్తూ, ఈ కొడమంచిలి గ్రామం పరమ పవిత్రమైన గ్రామం. మా చిన్నతనంలో ఇక్కడ జోస్యుల కృష్ణమూర్తి గారిని రిటైర్డ్ టీచర్ ఉండేవారు. ఆయన ఎన్ని వేల సుందరకాండ పారాయణ చేసారో అంతులేదు. పెద్ద కుటుంబం, ఎక్కడ కూడా రాజీ పడకుండా చేస్తూ ఉండేవారు. ఆయనకి వేదం అంటే చాలా విశ్వాసం. అయితే వాళ్ళ అబ్బాయిని వేదంలో పెట్టారు తిరుపతి దేవస్థానం పాఠశాలలో. ఏదో కారణాంతరాల కొంతమందికే పూర్తయింది.
ఆయన ప్రతినిత్యం గోదావరి స్నానం చేసి
ప్రతినిత్యం గోదావరికి స్నానం చేసి వచ్చేవారు ఆయన. ఆయన వాళ్ళ అబ్బాయిని వేదంలో వేద పాఠశాలలో పెడితే కొంతమంది అయ్యి అది పూర్తి కాకుండా కార్యరూపం దాల్చలేదు. అయినా సరే ఆయన వాళ్ళ కుటుంబంలో ఒక వేద పండితులు ఉద్భవించాలని చెప్పి తపస్సు చేస్తూనే ఉండేవాడు. అలాగే ఆ ఏ అబ్బాయిని అయితే వేద పాఠశాలలో పెట్టారో ఆ అబ్బాయి గారి కుమారుడు సునిశ్చితంగా వేదాధ్యయనం చేసి మంచి ఘనపాఠిగా అనేక చోట్ల పరీక్ష ఇచ్చి రాజమండ్రిలో ప్రస్తుతం ఇతర విద్యలో చదువుకున్న రాజమండ్రిలో ఉంటున్నాడు. ఆ జోస్యుల కృష్ణమూర్తి గారు యొక్క సంకల్పం ఏమిటంటే, మా నాన్నగారి చేత ఈ ఊళ్ళో అహోరాత్ర వేద పారాయణ చేయించాలి అని చెప్పి చేస్తే, అయ్యా గణపతి గారు మా ఊళ్ళో అహోరాత్ర వేద పారాయణ చేయాలి, మేము ఏమీ ఇచ్చుకోలేదు, మా ఊరు ప్రజలందరూ సుఖంగా ఉండాలి. ఇది ఆయన ఎడమ వచ్చినప్పుడుగా మా నాన్నగారు ఓ రోజు ఆయన ముహూర్తం పెట్టి వేద అహోరాత్ర వేద పారాయణ చేశారు. చాలా గ్రామస్తులు కూడా సన్మానం చేశారు.
ఆ అహోరాత్ర వేద పారాయణకి కొలమానం ఉండదు. అయితే ఆ అహోరాత్ర వేద పారాయణ మా నాన్నగారు చేసిన కారణంగా ఈ ఊళ్ళో ఉండే ఈశ్వరుడు సంతోషించి వెంకటేశ్వర స్వామి తీసుకొచ్చి పెట్టాడు. అది వేరే విషయం. మా కుటుంబంలో ఇద్దరు ఈ ఊరు వరుడు, అంటే మాంటిసోరి కాన్వెంట్ ఇక్కడ ఉండేది మన వేదాంత సుందరాయమూర్తి గారు. వారికి ఇద్దరు కుమారులు. వారిద్దరికీ కూడా వేదాధ్యయనంలో పెట్టాడు ఆయన. ఆ ఇద్దరు కుమారులు మా ఇంటి అల్లులే. ఒకడు మా అల్లుడు, ఒకడు మా తమ్ముడు గారు. వాళ్ళిద్దరు కూడా వాళ్ళ అబ్బాయి కూడా వేదం చదువుతున్నారు. ఆ రకంగా అంటే నిష్కామ కర్మగా ఇలా గురువు గారు చెప్పినట్టు మనం ఏమి నిష్కామంగా మనం ఏం చేస్తూ ఉంటే ఆ ఫలాలు మనకు ఎప్పుడు అందుతాయో మనకు తెలియదు. ఇందాక నాకు సందేహం ఇస్తుంటే ఆ ఇద్దరు కూడా ఈ ఊళ్ళో పుట్టారు. వేదాంతం మాంటిసోరి కాన్వెంట్ టీచర్ గారు ఉండేవారు దంపతులు. ఇక ఇక్కడ ఉండేది వాళ్ళ పిల్లలు అన్నమాట. ఒకడు రాజమండ్రి దత్తాత్రేయ వేద విద్యా గురుకులంలో గురువుగా ఉన్నారు. ఇంకోటి తిరుపతిలో వేదపారాయణ టీవీలో వచ్చే ఒకరు మారుడు, ఒకరు మా తమ్ముడు. అంటే అర్థం ఏంటంటే నిష్కామ కర్మగా ఈ గ్రామంలో ఉండే వారందరూ కూడా ఇప్పుడు నాకు తెలుసున్నవారు జోసు కృష్ణమూర్తి గారు, మీ అందరికీ తెలుసున్నవారు నిత్యం గుడిలో అలవాట్లో వారు నిష్కామ కర్మగా అనుష్ఠానం చేసే మన గురువు గారు. వీరి యొక్క అనుగ్రహంతో 50 మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని జోస్యుల కృష్ణమూర్తి గారు, ఈ బ్రహ్మశ్రీ మానేపల్లి రామలింగ సిద్ధార్థ గారు, వీరి యొక్క అనుగ్రహంతో 50 మంది సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ ఉత్తరాషాఢ నక్షత్రం పద్మావతి అమ్మవారి నక్షత్రం. వారి యొక్క దివ్యానుగ్రహం వల్ల, నా పూర్వజన్మ సుకృతం వల్ల బ్రహ్మశ్రీ అల్వే సుబ్రహ్మణ్యం గారు కార్యనిర్వహణాధికారిగా ఉన్నప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రానికి శ్రౌతయాగం చేసే భాగ్యం నాకు కలిగింది. రెండు చేతుల కృష్ణ యాగంగా చేసేవారు, అంతా చేసేవారు. అలాగే ఇప్పుడు మనందరికీ కూడా నడిచే కామాక్షిగా లోకంలో ఒక రకమైన ఆధ్యాత్మిక చైతన్యం చేస్తున్న శ్రీ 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 కంచి కామకోటి పీఠాధీశ్వరులు శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారి నక్షత్రం ఈ ఉత్తరాషాఢ నక్షత్రం. వారి యొక్క దివ్యానుగ్రహంతో కూడా 50 మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందు ఉత్తరాషాఢ నక్షత్రం. ఓం హనుమంతః చంద్రగ్రహం. ఓం ఆప్యాయ సర్వే విశ్వరస్వామశ్రయం అప్సురే సోమో అగ్రవేదంతర్విశ్వాని వేద అగ్నించ విశ్వకర్మోభావస్య విశ్వదేవతే గౌరీ మహాయసరిదాని గచ్చత్యేకపదే త్రిపదే సాచతుష్పదే అష్టాపదే నవపదే బహురుషే సహస్రాక్షరాత్రగ్రహానుగ్రహసిద్ధిరస్తు. ఓం సూషాచ సూషా సూషాచ మే మే సూషా సూషాచ మే.
సుషేతి సూషా మే సుదినగో సుదినం మే మే సుదినం చ సుదినం మే మే సుదినం చ సుదినమిది సుదినం మైతి మే తమహమస్మాముష్యాయణాయ.
వేద పురుషానుగ్రహేణ గోదావరి మండలాంతర్గత కొడమంచిలి గ్రామస్థిత లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్యధైర్యవీర్యభయారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. దేశోయం నిరుపద్రవోస్తు విశ్వస్య కళ్యాణమస్తు సర్వే జనాః సుఖినో.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం సైనిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ.